నమస్కారము. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దివ్యాంగులకు, ప్రజలకి, పట్టణ ప్రజలకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఈరోజు కూరగాయల మార్కెట్లో ప్రొద్దుటూరులో దస్తుమియా అండ్ సన్స్ పళ్ళ వ్యాపారం మండి కాదురలన్న గారి ఆధ్వర్యంలో 2025 సంవత్సరం అనగా ఈరోజు జనవరి 1వ తారీఖున దివ్యాంగులకు ఈ దోతెర్లు పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. అందులో భాగంగా మన రఫీన్న, నా లక్ష్మీనరసయ్య గారు టీచర్, తర్వాత వచ్చేసి కాదిరోళ్ళన్న, షబీఫుల్లా, దివ్యాంగుల అధ్యక్షుడు అఫ్జల్ గారు, మేమందరం కలిసి సంతోషమైన కార్యక్రమాన్ని జరుపుకున్నట్టుకు మార్కెట్లకు రావడం జరిగినది. దస్తుమియా అండ్ సన్స్ అన్నగారి చేతుల మీదుగా దోంతెలు పంపిణీ జరుగుతున్నది. అన్న 25వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి కదిరోలన్న గారు మాకు ప్రతి సంవత్సరము నూతన సంవత్సరం 1వ తారీఖున జనవరి దివ్యాంగులందరినీ పిలిపించి ఒక దుప్పట్లు, నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. అందులో భాగంగా ఈ జనవరి 1వ తారీఖు ఈరోజు ఈ యొక్క పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. చాలా మంచి విషయం. ఎందుకంటే చాలామంది ధనికులు ఉంటారు, అందరికీ మంచి గుణం ఉండాలి. అందులో కాదురోలన్న గారి చాలా గొప్ప గుణం. ప్రతి సంవత్సరం ఆయన దివ్యాంగులకు ఈ యొక్క మంచి కార్యక్రమం, దాన ధర్మాలు చేసే కార్యక్రమాలు కూడా చాలా చేస్తుంటారు. అందుకే ఆయనకు మరి మా ఆల్ ఆఫ్ you దివ్యాంగుల సంఘం తరఫున కాదురోలన్నకు, వారి అన్నదమ్ములకు, వారి మిత్ర బృందానికి, మరి అందరికీ పేరు పేరున ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చలపతిరావు.
అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు 2024 సంవత్సరం ముగించుకొని నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా దస్తుమియా అండ్ సన్స్ ఖాదర్వల్లి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దివ్యాంగులకు ఈడ కేక్ కటింగ్ చేయించి వాళ్లకు ఏదో ఒక రూపంలో వస్తు రూపంలో కేక్ కటింగ్ చేసి వాళ్లకు దివ్యాంగులకు ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరము అన్నగారు పెద్ద మనసు చేసుకొని దివ్యాంగులకు వారి కుటుంబాలకు దోమతెరలు పంపిణీ చేయడం జరిగింది. దోమతెరలు పంపిణీ చేయడం జరిగింది. మామూలుగా అయితే ఏదో ఒక వస్తువు ప్లేట్లు కానీ గ్లాసులు కానీ ఇవ్వడం పెద్ద విషయం కాదు. వాళ్ళ దివ్యాంగులు ఆరోగ్యంగా ఉండాలని ఆలోచించి అన్నగారు అందరితో పాటు కాకుండా మనం వెరైటీగా ఏదైనా ప్రోగ్రామ్ చేస్తామని దివ్యాంగులను గుర్తించి వీరికి అందరికీ దివ్యాంగులను పిలిపించి ఈ జనవరి 1 రోజు నూతన సంవత్సరం సందర్భంగా దివ్యాంగులందరికీ దోమతెరలు పంపిణీ చేయడం ఆనందకర విషయము. దివ్యాంగులను కూడా ప్రతి సంవత్సరము తన కుటుంబ సభ్యుల వలె ఇక్కడికి ఆహ్వానించి ఏ చిన్నగా పండుగ వచ్చినా, పెద్ద పండుగ వచ్చినా, గ్యారవీ పండుగ వచ్చినా, రంజాన్ పండుగ వచ్చినా దివ్యాంగులకు తో పాటు ఆయన కుటుంబంతో పాటు దివ్యాంగులకు కూడా ఇచ్చి వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని అన్నగారు ప్రతి సంవత్సరం ఈ తోడ్పాటు దివ్యాంగులకు అందిస్తున్నారు. ఇలాగే ఆయన సహాయ సహకారాలు దివ్యాంగులకు అందరికీ అందించి మరిన్ని ముందుకు మంచి కార్యక్రమాలు దివ్యాంగులకు చేయాలని నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన లక్ష్మయ్య సార్ గారికి, లక్ష్మయ్య సార్ గారికి కూడా మనం శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఆయన కూడా మా దివ్యాంగులకు కొంచెం తోడ్పాటు ఇచ్చి ఆదుకోవాలని మేము కూడా ఈ సందర్భంగా మీడియా సందర్భంగా ఆయనకు సూచన చేస్తున్నాము. ఛానల్ వాళ్లకు, మన AKTV వాళ్ళకి, ఇక్కడ వచ్చిన ఛానల్ ధన్యవాదాలు, అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్కారము. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దివ్యాంగులకు, ప్రజలకి, పట్టణ ప్రజలకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఒకరోజు నీరాదే బండి చార్జర్ పోయింది.